Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం sixteenth November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరిగింది. వీటితో పాటుగా FBO si ఎగ్జామ్ రిలేటెడ్గా కూడా థర్టీ మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఈ యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే, తాజాగా డిఆర్డిఓ అనేది కొత్త తరం man portable autonomous under water వెహికల్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, విజయవంతంగా డిఆర్డిఓ అనేది ఈ man portable autonomous under water వెహికల్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో దీనిని ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది అంటే డిఆర్డిఓ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా అబ్జర్వ్ చేస్తే ఈ డిఆర్డిఓని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దీన్ని స్థాపించడం జరిగింది. ఓకే, దీన్ని ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దీన్ని స్థాపించడం జరిగింది. ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద వర్క్ చేయడం జరుగుతుంది. ఈ డిఆర్డిఓ అనేది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద వర్క్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం దీనికి చైర్పర్సన్గా ఎవరు ఉండడం జరిగింది అంటే డాక్టర్ సమీర్ వి కామత్ గారు ఉండడం జరిగింది. డాక్టర్ సమీర్ వి కామత్ గారు దీనికి ప్రస్తుతం చైర్పర్సన్గా ఉండడం జరిగింది. తాజాగా డిఆర్డిఓ అనేది man portable autonomous under water వెహికల్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ఒక కాంపాక్ట్, తేలికైన మరియు మనుషులు మోయగలిగే విధంగా ఈ అటానమస్ అండర్ వెహికల్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా నీటి అడుగున గనులను రియల్ టైంలో గుర్తించడం జరుగుతుంది. ఓకే, ఇది ముఖ్యంగా నీటి అడుగులో అండర్ వాటర్లో ఉన్న మైన్స్ను ఇది గుర్తించడం జరుగుతుంది. ఈ మైన్స్ అనేవి చాలా ప్రమాదకరం. ముఖ్యంగా ఈ మైన్స్ త్రూ ఏవైనా సబ్మెరైన్స్ కానీ పాస్ అయినట్లయితే ఆ సబ్మెరైన్స్ పేలే విధంగా ఈ మైన్స్ అనేవి వర్క్ అవడం జరుగుతుంది. ఈ man portable autonomous under water vehicle అనేది ఈ మైన్స్ను గుర్తించి వాటిని నిర్వీర్యం చేయడం కూడా జరుగుతుంది. అందుకోసం డిఆర్డిఓ అనేది దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇవి ముఖ్యంగా మైన్ కౌంటర్ మెజర్స్ ఆపరేషన్లో ఉపయోగపడడం జరుగుతుంది. దీని ద్వారా నావికాదళ డ్రైవర్లకు ప్రమాదాన్ని తగ్గించడం జరుగుతుంది. దీనిని డిఆర్డిఓ నుంచి ఏ సంస్థ అభివృద్ధి చేయడం జరిగింది అంటే N S T L, naval science and technological laboratory, విశాఖపట్నానికి చెందిన ఈ ఎన్ఎస్టిఎల్ సంస్థ అనేది ఇది అభివృద్ధి చేయడం జరిగింది. ఇది డిఆర్డిఓ యొక్క principal naval system laboratory. Okay, ఇది డిఆర్డిఓ ఆధ్వర్యంలో పనిచేసే ఒక ల్యాబొరేటరీ. తాజాగా ఇది అటానమస్ అండర్ వాటర్ వెహికల్ను అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే భారతదేశ స్వదేశీ మైన్స్ కౌంటర్ మెజర్ సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం అనేది ఐదు మధ్య ఏషియా దేశాలతో ఒక సైబర్ విన్యాసాన్ని విజయవంతంగా ముగించడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది మధ్య ఆసియాలో ఉన్న ఐదు దేశాలతో ఢిల్లీలోని threat hunting and incident response management పై ఒక వ్యూహాత్మక సైబర్ విన్యాసాలను విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సైబర్ ఎక్సర్సైజ్ లో మధ్య ఏషియా నుంచి ఏ ఏ దేశాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది అంటే Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Turkmenistan and Uzbekistan. ఈ ఐదు దేశాలు కూడా ఈ మధ్య ఏషియా నుంచి ఈ సైబర్ ఎక్సర్సైజ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీన్ని ఏ దేశం నిర్వహించడం జరిగింది అంటే భారతదేశం న్యూఢిల్లీలో దీన్ని నిర్వహించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఎక్కడ జరిగింది మరియు మధ్య ఏషియా నుంచి ఏ ఏ దేశాలు ఇందులో పార్టిసిపేట్ చేశాయి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఏ సంస్థలు నిర్వహించడం జరిగింది ఇండియా నుంచి అంటే National Security Council Secretariat N S C S, ఇండియాకు చెందిన ఈ ఎన్ఎస్సిఎస్ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, దీనితో పాటుగా National Critical Information Infrastructure Protection Centre భాగస్వామ్యంతో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు ఏమిటి అంటే ప్రాంతంలోని కీలక మౌలిక సదుపాయాలపై పెరుగుతున్న అంతర్జాతీయ సైబర్ దాడులను ఎదుర్కోవడం. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే రీసెంట్గా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అనేది సైబర్ దాడికి గురి అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అనేది తాజాగా జీపీఎస్ స్పూఫింగ్ రిలేటెడ్గా సైబర్ దాడికి గురవడం జరిగింది. ఇటువంటి మౌలిక సదుపాయాలపై పెరుగుతున్న అంతర్జాతీయ సైబర్ దాడులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఈ ఎక్సర్సైజ్ను భారత ప్రభుత్వం అనేది నిర్వహించడం జరిగింది. ఎక్కడ జరిగింది అంటే ఇండియాలోని న్యూఢిల్లీలో ఈ సైబర్ ఎక్సర్సైజ్ అనేది నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక important counter measure operation observe చేస్తే తాజాగా యునైటెడ్ స్టేట్స్ అనేది ఆపరేషన్ సదరన్ స్పియర్ను ప్రారంభించడం జరిగింది. Okay, United States of America అనేది లాటిన్ అమెరికా యొక్క మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కార్టెల్ను లక్ష్యంగా చేసుకుని ఈ ఆపరేషన్ సదర్న్ స్పియర్ను పెద్ద ఎత్తున యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఆపరేషన్ సదర్న్ స్పియర్ను ఏ దేశం ప్రారంభించింది అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే అధిక మొత్తంలో లాటిన్ అమెరికా, వెనిజులా వంటి కంట్రీ నుంచి వస్తున్న మాదక ద్రవ్యాలను నిరోధించడం కోసం ఈ ఆపరేషన్ సదర్న్ స్పియర్ను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది ప్రారంభించడం జరిగింది. ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రక్షణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విస్తృతమైన సైనిక మరియు ఇంటెలిజెన్స్ ఆపరేషన్. దీనిలో మనకి అనేక రకాలైన డ్రోన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. ఈ డ్రోన్స్ను ముఖ్యంగా కరేబియన్ సీ మరియు ఈస్టర్న్ పసిఫిక్ ఓషన్లో మోహరించడం జరిగింది. ఓకే, ఈ ఆపరేషన్ను ముఖ్యంగా ఏ ఏ ప్రాంతంలో అమెరికా అనేది నిర్వహించడం జరిగింది అంటే కరేబియన్ సీ ప్రాంతం మరియు ఈస్టర్న్ పసిఫిక్ ఓషన్లో ఈ ఆపరేషన్ను నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ నేమ్ ఏమిటి అంటే ఆపరేషన్ సదర్న్ స్పియర్. తాజాగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇండియా రిలేటెడ్గా ఉన్న అంశాలను అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశంలోనే అతి పెద్ద three megawatt hour vanadium redox flow battery వ్యవస్థను ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో దీన్ని ప్రారంభించడం జరిగింది. తాజాగా విద్యుత్ మంత్రిత్వ శాఖ మరియు గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సంయుక్తంగా భారతదేశంలోనే అతి పెద్ద త్రీ మెగావాట్ హవర్ సామర్థ్యం గల మొదటి వెనేడియం వ్యవస్థను, okay vanadium redox flow battery వ్యవస్థను ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడా ప్రాంతంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నేత్ర N T P C energy technology research alliance greater నోయిడాలో ఉన్న ఈ నేత్ర ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే ఇది భారతదేశంలోనే మొట్టమొదటి మరియు అతి పెద్ద మెగావాట్ హవర్ స్థాయి వెనేడియం రెడాక్స్ ఫ్లో బ్యాటరీ వ్యవస్థ. ఓకే, ఇది భారతదేశంలోనే మొట్టమొదటిది మరియు అతి పెద్ద బ్యాటరీ వ్యవస్థ ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే గ్రేటర్ నోయిడా, ఉత్తరప్రదేశ్లో ఉన్న గ్రేటర్ నోయిడాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా, ఈ వ్యవస్థ ద్వారా మనకి దీర్ఘకాలిక ఎనర్జీ స్టోరేజ్ రంగంలో భారతదేశం అనేది ఒక కీలక ప్లేయర్గా ఎదిగే అవకాశం అనేది ఉండడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా అంతర్జాతీయ లెవెల్లో భారతదేశం అనేది కీలక ప్లేయర్గా ఎదిగే అవకాశం అనేది ఉండడం జరిగింది. దీని ద్వారా పునరుత్పాదక ఇంధనం ముఖ్యంగా సోలార్ మరియు విండ్ను ఏకీకరణం చేస్తూ మెరుగుపరచడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోనే అతి పెద్ద ఈ రెడాక్స్ ఫ్లో బ్యాటరీ వ్యవస్థను ఎక్కడ ఏర్పాటు చేయడం ప్రారంభించడం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడా ప్రాంతంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ జిఐ రిలేటెడ్గా ఉన్న ఇష్యూలను అబ్జర్వ్ చేస్తే తాజాగా సిక్కిం రాష్ట్రానికి చెందిన రెండు సంగీత వాయిద్యాలకు జిఐ ట్యాగ్ను ఇవ్వడం జరిగింది. సిక్కిం రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ లేప్చా సంగీత వాయిద్యాలు తుంగ్బుక్ మరియు పుంగ్టాంగ్ పులిత్కు జిఐ ట్యాగ్ను ఇవ్వడం జరిగింది. ఈ వాయిద్య పరికరాలు ఏ రాష్ట్రానికి చెందినవి అంటే సిక్కిం రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ లేప్చా సంగీత వాయిద్యాలు. దీని యొక్క నేమ్ ఏమిటి అంటే తుంగ్బుక్ మరియు పుంగ్టాంగ్ పులిత్ సంగీత వాయిద్య పరికరాలు. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా ఈ రెండు సంగీత వాయిద్య పరికరాలను జిఐ ట్యాగ్ హోదాను కల్పించడం జరిగింది. భారతదేశంలో ఈ జిఐ ట్యాగ్ను మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఏ యాక్ట్ కింద రక్షణ కల్పించడం జరుగుతుంది అంటే Geographical Indication of Goods Registration and Protection Act పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్ ప్రకారం వీటికి రక్షణ కల్పించడం జరుగుతుంది.
ఈ యాక్ట్ ఎప్పటి నుంచి ఎన్ఫోర్స్ అవ్వడం జరిగింది అంటే రెండు వేల మూడు నుంచి ఈ యాక్ట్ అనేది ఎన్ఫోర్స్ అవ్వడం జరుగుతుంది. ఈ జిఐ ట్యాగ్స్ అనేవి భారత జిఐ రిజిస్ట్రీ కింద చట్టపరమైన రక్షణ అనేది కల్పించడం జరుగుతుంది. ఈ జిఐ రిజిస్ట్రీ అనేది ఎక్కడ ఉండడం జరిగింది అంటే చెన్నైలో ఉండడం జరిగింది. ఓకే, ఈ చెన్నైలో జిఐ రిజిస్ట్రీ కింద చట్టపరమైన రక్షణ అనేది అందించడం జరుగుతుంది. వన్స్ ఒక వస్తువును కానీ ఒక ప్రోడక్ట్ని కానీ ఈ జిఐ ట్యాగ్ హోదాను కల్పించినట్లయితే పది సంవత్సరాల పాటు ఈ హోదాలో ఉండడం జరుగుతుంది. దీని తర్వాత అవి రెన్యువల్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. ఓకే, పది సంవత్సరాల పాటు ఇవి ఈ జిఐ ట్యాగ్ హోదాను పొందడం జరుగుతుంది. దాని తర్వాత వీటిని రెన్యువల్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. భారతదేశంలో అబ్జర్వ్ చేస్తే భారతదేశం నుంచి మొట్టమొదటిగా డార్జిలింగ్ టీను ఈ జిఐ ట్యాగ్ హోదాను కల్పించడం జరిగింది. ఓకే, డార్జిలింగ్ టీకు ఈ జిఐ ట్యాగ్ హోదాను రెండు వేల మూడులో ఈ డార్జిలింగ్ టీకు జిఐ ట్యాగ్ హోదాను కల్పించడం జరిగింది. తాజాగా సిక్కిం రాష్ట్రానికి చెందిన రెండు సంగీత వాయిద్యాలకు కూడా ఈ జిఐ ట్యాగ్ హోదాను కల్పించడం జరిగింది. నెక్స్ట్ ఒడిశాలోని రెండు బీచ్లను మళ్ళీ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ సాధించడం జరిగింది. ఓకే, తాజాగా ఒడిశాలోని రెండు బీచ్లు అనేవి మరలా కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ సాధించడం జరిగింది. ముఖ్యంగా ఒడిశాలోని పూరి బీచ్ మరియు సోనాపూర్ బీచ్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందడం జరిగింది. ఇప్పటి వరకు భారతదేశంలో టోటల్గా పదమూడు బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ హోదాను కల్పించడం జరిగింది. ఓకే, పదమూడు బీచ్లకు ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ హోదాను కల్పించడం జరిగింది. అందులో పన్నెండు బీచ్లకు ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అందించడం జరిగింది. ఇక్కడ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అబ్జర్వ్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఇది ఒక ఎకో లేబుల్. ఇది డెన్మార్క్లోని ఫౌండేషన్ ఫర్ ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషన్ ద్వారా ప్రదానం చేయడం జరుగుతుంది. దీనిలో ఉన్న క్రైటీరియాను మనం అబ్జర్వ్ చేస్తే నాలుగు వర్గాల్లో ముప్పై మూడు ప్రమాణాలను అర్హత సాధించిన బీచ్లకు ఈ బ్లూ ఫ్లాగ్ హోదాను అందించడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా environmental education and information, water quality, environmental management మరియు సేఫ్టీ అండ్ సర్వీసెస్, ఈ నాలుగు వర్గాల్లో కూడా ఈ ముప్పై మూడు ప్రమాణాలు సాటిస్ఫై చేసిన బీచెస్కు ఇక్కడ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది అందించడం జరుగుతుంది. తాజాగా ఒడిశాలోని రెండు బీచ్లు పూరి బీచ్ మరియు సోనాపూర్ బీచ్లకు మరలా కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అందించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఇవి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా రెండు వేల ఇరవై నాలుగు is of doing బిజినెస్లో కేరళ అనేది టాప్ అచీవర్గా ఉండడం జరిగింది. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు is of doing business ర్యాంకింగ్స్లో కేరళ అనేది అగైన్ టాప్ అచీవర్స్ పొజిషన్లో నిలవడం జరిగింది.
Department of Promotion of Industry and Internal Trade వారు తాజాగా is of doing business ర్యాంకింగ్స్ను విడుదల చేయడం జరిగింది. ఈ ర్యాంకింగ్లో కేరళ అనేది రెండు వేల ఇరవై నాలుగు గాను టాప్ అచీవర్ హోదాను వరుసగా నిలుపుకోవడం జరిగింది. కేరళ అనేది గవర్నెన్స్, పారదర్శకత, డిజిటల్ సేవలు, పెట్టుబడిదారుల యొక్క సౌలభ్యం వంటి రంగాల్లో గణనీయమైన పురోగతిని సాధించడం జరిగింది. అందువల్ల ఇది ఫాస్ట్ మూవర్స్ విభాగంలో అగ్రస్థానంలో కేరళ అనేది నిలవడం జరిగింది. మనం రెండు వేల ఇరవై మూడులో కేరళ అనేది తొంభై ఒక శాతం ఉండగా ఇది రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొంభై తొమ్మిది శాతం స్కోర్ను సాధించడం జరిగింది. ఓకే, అంటే దేశంలోనే అత్యంత వేగంగా సంస్కరణలు అమలు చేసిన రాష్ట్రంగా కేరళ అనేది నిలవడం జరిగింది. ఇక్కడ అదర్ స్టేట్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఓకే, టాప్ పెర్ఫార్మర్తో ఆంధ్రప్రదేశ్ అనేది సెకండ్ పొజిషన్లో, గుజరాత్ అనేది థర్డ్ ర్యాంక్లో, రాజస్థాన్ అనేది రికగ్నైజ్డ్ ఫర్ రిఫార్మ్స్ ఫోర్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో టాప్ ఫోర్లో ఉన్న రాష్ట్రాలు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ పొజిషన్లో Kerala, second Andhra Pradesh, third Gujarat, fourth అనేది రాజస్థాన్ నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్లోబల్ ట్రావెల్ ప్లాట్ఫామ్ అయిన బుకింగ్ డాట్ కామ్ అనేది ఇటీవల రెండు వేల ఇరవై ఆరుకు గాను top ten must visit trending destination జాబితాలో కేరళలోని కొచ్చిన్కు స్థానాన్ని కల్పించడం జరిగింది. ఓకే, రెండు వేల ఇరవై ఆరు top ten must visit trending destination జాబితాలో కేరళను చేర్చడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టాప్ టెన్ ట్రెండింగ్ పర్యాటక ప్రదేశాల్లో భారతదేశం నుంచి ఏ ప్రాంతం సెలెక్ట్ అవ్వడం జరిగింది అంటే కేరళలోని కొచ్చిన్ ప్రాంతం అనేది ఈ టాప్ టెన్లో నిలవడం జరిగింది. ఈ రిపోర్ట్ను ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే ప్రసిద్ధి గ్లోబల్ ట్రావెల్ ప్లాట్ఫామ్ అయిన బుకింగ్ డాట్ కామ్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం ఈ రిపోర్ట్లో అబ్జర్వ్ చేస్తే టాప్లో Vietnam, Spain, Colombia, China, Brazil, Australia, Germany, United States ఇటువంటి టాప్ కంట్రీస్తో భారతదేశంలో ఉన్న కొచ్చిన్ అనేది స్థానం సంపాదించడం జరిగింది. ఓకే, ఇటువంటి టాప్ కంట్రీస్తో భారతదేశంలో ఉన్న కొచ్చిన్ అనేది స్థానం సంపాదించడం జరిగింది. ఇది కేరళ పర్యాటక రంగానికి అంతర్జాతీయ స్థాయిలో మద్దతు మరియు గుర్తింపు అనేది పొందడం జరిగింది. కేరళ పర్యాటక శాఖ మంత్రి అయిన పిఏ మహమ్మద్ రియాజీ దీన్ని కేరళను ప్రపంచ పర్యాటక పటంలో స్థిరంగా నిలబెట్టే మైలురాయిగా దీన్ని పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ రిపోర్ట్ను ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే ట్రావెల్ ప్లాట్ఫామ్ అయిన బుకింగ్ డాట్ కామ్ వాళ్ళు రెండు వేల ఇరవై ఆరుకు గాను top ten must visit trending destination జాబితాలో కేరళలోని కొచ్చిన్కు స్థానం అనేది కల్పించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా బెంగళూరుకు చెందిన నేలే ఫౌండేషన్ రెండు వేల ఇరవై ఐదుకు గాను మూలత్వ వరల్డ్ అవార్డును పొందడం జరిగింది. ఓకే, బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న నేలే ఫౌండేషన్కు రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ మూలత్వ వరల్డ్ అవార్డును అందించడం జరిగింది. ఈ నేలే ఫౌండేషన్ అనేది అనాథ మరియు నిర్లక్ష్యానికి గురైన పిల్లల కోసం చేస్తున్న సేవలకు గుర్తింపుగా రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ మూలత్వ వరల్డ్ అవార్డు అనేది లభించడం జరిగింది. ఈ నేలే ఫౌండేషన్ మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే రెండు వేల సంవత్సరంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇది ఒక స్వతంత్ర సంస్థగా కూడా పనిచేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా బలహీన వర్గ పిల్లలకు సంరక్షణ, విద్య, విలువల ఆధారిత పెంపకం అందించడంలో సంస్థ యొక్క నిరంతరమైన కృషికి గాను రెండు వేల ఇరవై ఐదు మూలత్వ వరల్డ్ అవార్డును పొందడం జరిగింది. ఓకే, ఈ అవార్డును ఏ సంస్థ, ఏ ఫౌండేషన్ గెలుపొందడం జరిగింది అంటే బెంగళూరుకి చెందిన నేలే ఫౌండేషన్ వాళ్ళు దీన్ని గెలుపొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాకు చెందిన కుంచల కైవల్యరెడ్డి టైటాన్ స్పేస్ ఇండస్ట్రీ యాస్కాన్కు ఎంపిక అవ్వడం జరిగింది. Okay, Titan space industry private sector అయిన టైటాన్ స్పేస్ ఇండస్ట్రీ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది ఆస్ట్రోనాట్ శిక్షణ కార్యక్రమ ఆస్ట్రోనాట్ అభ్యర్థిగా ఎంపిక అవడం జరిగింది. ఓకే, భారతదేశం నుంచి ఆంధ్రప్రదేశ్కు చెందిన కుంచల కైవల్యరెడ్డి తాజాగా ఈ ఆస్ట్రోనాట్ శిక్షణకు ఎంపిక అవడం జరిగింది. ఈమె ఏ రాష్ట్రానికి చెందిన పర్సన్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పర్సన్. టైటాన్ స్పేస్ ఇండస్ట్రీ నిర్వహించే అత్యంత ప్రతిష్టాత్మక వ్యోమగామి శిక్షణ కార్యక్రమంలో కుంచల కైవల్యరెడ్డి ఎంపిక అవ్వడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్కు చెందిన కుంచల కైవల్యరెడ్డి ఈ వ్యోమగామి శిక్షణ కార్యక్రమానికి ఎంపిక అవ్వడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం అనేది యుఎస్ఏలోని ఫ్లోరిడాలో జరుగుతుంది. ఓకే, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నాలుగు సంవత్సరాల పాటు ఈ శిక్షణ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది రెండు దశల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణ అనేది రెండు దశల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణ రెండు వేల ఇరవై తొమ్మిది కంప్లీట్ అయిన తర్వాత వ్యోమగామి యాత్రకు అర్హత పొందడం జరుగుతుంది. ఓకే, ఈమె రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే వ్యోమగామి యాత్రకు అర్హత పొందడం జరుగుతుంది. వన్స్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈమె నాలుగు సంవత్సరాలు శిక్షణ కంప్లీట్ చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే వ్యోమగామి యాత్రకు ఈమె అర్హత పొందడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఎవరు ఈ వ్యోమగామి శిక్షణ కార్యక్రమానికి అర్హత పొందడం జరిగింది అంటే కుంచల కైవల్యరెడ్డి, ఆంధ్రప్రదేశ్కు చెందిన కుంచల కైవల్యరెడ్డి అర్హత పొందడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you, thank you for watching.